హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఈ వీడియో అయితే లేడీస్ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మన కిచెన్ ప్లాట్ఫామ్ని రోజు వాటర్తో కడగలేము కదండి, అందుకనే నేను ఎప్పుడు ఒక స్ప్రే అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. అదేంటి అనేది మీకు కూడా చూపిస్తా. ఈసారి నుంచి మీరు ఇలానే ట్రై చేయండి. ఫస్ట్ అయితే నేను మా పిల్లలు స్కూల్కి వెళ్ళిన వెంటనే kitchen ప్లాట్ఫామ్ మీద ఉన్న గిన్నెలన్నీ సింక్లో అయితే వేసేసుకుంటాను. ఇలా వేసుకున్నాక ఒక పొడి క్లాత్తో మొత్తం ఈ డస్ట్ అంతా తుడిచేసుకుంటా అండి. డైలీ అయితే వాటర్తో వాష్ చేయలేం కదండి, అంటే ఎప్పుడూ చేయనని కాదు, వీక్లీ 3 టైమ్స్ అలా వాష్ చేస్తా. రోజు ఈ స్ప్రేతో అయితే క్లీన్ చేసేసుకుంటాను. చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. మనం వాటర్తో వాష్ చేసినా సరే అంత నీట్గా ఉండదండి, అంత బాగుంటుంది. బయట కూడా చాలా లిక్విడ్స్ దొరుకుతాయి, కానీ మనం ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా మన ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే, ఒక బాటిల్ అయితే తీసుకోవాలండి ఫస్ట్. అందులో కొంచెం లైజాల్ అయితే వేసుకోవాలి. కొంచెం వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువేం అవసరం లేదు. తర్వాత అందులోనే కొంచెం డెటాల్ కూడా వేసుకోవాలి. డెటాల్ వేసుకోవడం వల్ల మనకి కిచెన్ ప్లాట్ఫామ్ మీదకి చీమలు కానీ చిన్న చిన్న పురుగులు కానీ రాకుండా ఉంటాయి. అందులోనే కొంచెం విమ్ లిక్విడ్ అయితే వేసుకోవాలి. మీ దగ్గర విమ్ లిక్విడ్ లేకపోతే డిటర్జెంట్ అయినా వేసుకోవచ్చు, అంటే ఏదైనా సర్ఫ్ ఉన్నా వేసుకోవచ్చు. అందులో ఒక 2 గ్లాసెస్ వాటర్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక దీన్ని మంచిగా షేక్ చేయాలండి, మొత్తం కలిసేలా కలుపుకోవాలి. మీ దగ్గర ఇలాంటి స్ప్రే బాటిల్ ఉంటే ఇందులో వేసుకోండి, క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మీ దగ్గర ఒకవేళ లేకపోతే ఒక బాటిల్ వేసి దానికి చిన్న చిన్న హోల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా స్ప్రే చేసి ఒక క్లాత్తో తుడుచుకుంటే చాలా నీట్గా క్లీన్ అవుతుంది. ఎంత జిడ్డు మరకలు ఉన్నా సరే ఈజీగా పోతాయి. అలాగే మనం కిచెన్ ప్లాట్ఫామే కాదు, బ్యాక్ సైడ్ ఉన్న టైల్స్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే స్టవ్కి వెనకాల ఉన్న టైల్స్కి మనం వంట చేయడం వల్ల అక్కడ ఆయిల్ మరకలు ఎక్కువగా పడుతూ ఉంటాయి కదా, అవి కూడా చాలా నీట్గా క్లీన్ అవుతాయి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా మంచిగా వర్కౌట్ అవుతుంది. అలాగే మనం కిచెన్ ప్లాట్ఫామ్ మీద మనం మిక్సీలు గట్రా ఉంటాయి కదా, వాటిని కూడా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. డైనింగ్ టేబుల్ కవర్ పైన కూడా స్ప్రే చేసి క్లాత్ తుడుచుకుంటే చాలా నీట్గా ఉంటుంది. రైస్ కుక్కర్స్ కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అండి ఈ స్ప్రేతో.
స్టవ్ ఏంటి అలా ఉందని కామెంట్ చేయకండి. ఈ స్టవ్ తీసుకొని చాలా ఇయర్స్ అయింది, అందుకే ఇలా ఉంది. కొత్త తీసుకుందాం అనుకున్నా ఇది మంచిగానే ఉంది కదా ఎందుకులే అని ఆలోచిస్తున్నా, అందుకే తీసుకోలేదు. చూడండి, ఈ బ్యాక్ సైడ్ ఉన్న టైల్స్ని కూడా చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఎలాంటి జిడ్డు మరకలు ఉన్నా సరే చాలా నీట్గా క్లీన్ అవుతుంది ఈ లిక్విడ్తో అయితే. కొంతమంది అంటారు కదా, విమ్ లిక్విడ్ లైజాల్ వేశారు కదా అది అలానే ఉండిపోతుందని. అందుకని ఒకసారి మనం క్లీన్ చేసుకున్నాక ఆ క్లాతే మళ్ళీ వాటర్లో తడిపేసి మళ్ళీ క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఎక్కడెక్కడైతే ఆ లిక్విడ్తో క్లీన్ చేసామో అక్కడ ఈ క్లాత్ తుడుచుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పెద్ద కిచెన్ ప్లాట్ఫామ్ ఉన్న వాళ్ళకి ఈ లిక్విడ్ చాలా బాగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. మీ కిచెన్ ప్లాట్ఫామ్ని మీరు ఏ విధంగా క్లీన్ చేస్తారో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.